నెల్లూరు జిల్లా సంగంలోని బాలికల గురుకుల పాఠశాల విద్యార్థులు జ్వరాలతో బాధపడుతున్నారు. ప్రిన్సిపల్ సుమతి విద్యార్థులను స్థానిక పీహెచ్సీకి పంపి విద్యార్థులకి వైద్య పరీక్షలు నిర్వహించారు. డాక్టర్ శ్రీనివాసులు రెడ్డి విద్యార్థులకు రక్త పరీక్షలు నిర్వహించారు. అనంతరం గురుకుల పాఠశాలలో విద్యార్థులకు మెడికల్ క్యాంప్ నిర్వహించి మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు విషజ్వరాలు లేవని, సాధారణ జ్వరాలు మాత్రమే అని తెలిపారు. అది కూడా నలుగురు విద్యార్థులకు మాత్రమే జ్వరాలని తెలియజేశారు. భయాందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో సంగం బిట్ త్రీ పంచాయతీ కార్యదర్శి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గురుకుల అంబేద్కర్ గురుకుల పాఠశాల నుంచి ఆ, గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక ఇరవై రెండు మంది ఫీవర్తో వచ్చారని చెప్పి సమాచారం అందింది. సో అక్కడ వచ్చిన వాళ్ళకి టెంపరేచర్ చెక్ చేయంగా ఫోర్ మెంబర్స్ మాత్రమే యాక్టివ్ టెంపరేచర్ ఉంది. రిమైనింగ్ అంతా old fever cases, remaining scabies ఆ కేసులు ఉన్నాయి. సో ఆ ఫోర్ మెంబర్స్ కూడా మలేరియా, డెంగ్యూ ఈ తదితర టెస్టులు చేయడం జరిగింది. వాళ్ళకి ప్లేట్లెట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. సో ఇమీడియట్గా ఇక్కడ గురుకుల పాఠశాలలో క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో కూడా యాక్టివ్ కేసులు ఏమైనా ఉంటే చూసాము. ఎక్కడ వేరే ఫీవర్ కేసెస్ అయితే ఏమీ లేవు. అదేవిధంగా హాస్టల్, కిచెన్ అవన్నీ చెక్ చేసాము. ఎక్కడ కూడా అక్కడ వెంటే ఇది మస్కిటో బ్రీడింగ్ ప్లేస్ అయితే ఎక్కడ కనపడలేదు. అంతా క్లీన్గానే ఉంది. అయినప్పటికీ రేపు ఒకసారి క్యాంప్ పెట్టాము ఈరోజు. అదేవిధంగా కంప్లీట్ ఫీవర్ పోయేదాకా కూడా క్యాంపులు పెడుతుంటాం డైలీ. నెక్స్ట్ ఫర్దర్గా రేపు కూడా ప్రతి రూము, అదేవిధంగా కిచెన్ అక్కడంతా కూడా స్ప్రేయింగ్ చేయిస్తాం. కంప్లీట్ జీరో కేసులు అయ్యే వరకు ఇక్కడే మానిటర్ చేస్తూ ఉంటాం. సో ఇక్కడ కేసులు అయితే only four active fever cases ఉన్నాయి. వాళ్ళు కూడా అంతా నథింగ్ సీరియస్, అంతా నార్మల్గానే బాగున్నారు.
హోమియోపతి వైద్యం నందు పదిహేను సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, Nellore.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.